హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali Tech in Telugu YouTube channel. ఈ వీడియోలో పెన్షన్లకు సంబంధించి వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్న మెసేజ్ ఏదైతే ఉందో, రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల పెన్షన్లను విచారణకు ఆదేశించిన ముఖ్యమంత్రి అనేసి ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతుంది. పెన్షన్ల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఉంటుందా ఉండదా, ఉంటే ఎలా ఉండబోతుంది, గత ప్రభుత్వంలో పెన్షన్ల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఎలా ఉన్నది అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. ఈ వీడియోని మొదలుపెట్టే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ సంబంధించి వాట్సాప్ గ్రూప్ అదే విధంగా టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే ముందుగా మనం వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్న మెసేజ్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల పెన్షన్లను విచారణకు ఆదేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అంటే ఎవరైతే ఆధార్లో వయసు లేకుండా ఆధార్లో వయసుని మార్చుకుని పెన్షన్ పొందుంటారో, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ వచ్చేసి సరైనటువంటి సదరం సర్టిఫికేట్ అంటే వికలాంగుల సర్టిఫికేట్ లేకుండా పెన్షన్ పొంది ఉంటారు. అదేవిధంగా ఒంటరి మహిళలు సరైన ధృవపత్రాలు లేకుండా ఒంటరి మహిళలు పెన్షన్ పొందుతుంటారు. ఇలాంటి పెన్షన్లను వీలైనంత త్వరగా విచారణ చేపట్టండి అనే ఒక మెసేజ్ అయితే మనం సర్క్యులేట్ అవుతుంటుంది, అది చూస్తూ ఉంటున్నాం. ఓకేనా? ఇప్పుడు వీటిలో ఇది ఎంతవరకు నిజం, అసలు రీవెరిఫికేషన్ ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుందా లేదా అనేది చూద్దాము. మనం ముందుగా గత ప్రభుత్వం గురించి, గత ప్రభుత్వంలో పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ గురించి చూసినట్లయితే, గత ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేసింది. పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని రకాల షరతులు, పెన్షన్లకే కాదు వివిధ రకాల సంక్షేమ పథకాలకు కొన్ని రకాల షరతులు అయితే విధించింది. అదేంటంటే ముందుగా ఒక్కొక్కటి మనం వివరించుకుందాం. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఇంక ఎవరికి పెన్షన్ రాదు. అదేవిధంగా ఆ కుటుంబంలో ఫోర్ వీలర్ ఉన్నట్లయితే వారు కూడా పెన్షన్కి అనర్హులు. తర్వాత వారు విద్యుత్ వినియోగం ఆరు నెలలకి సరాసరి మూడు వందల యూనిట్లకు మించి ఉండరాదు. తర్వాత ల్యాండ్ విషయానికి వచ్చినట్లయితే మాగాణి పొలం అనేది మూడు ఎకరాలకు మించి ఉండరాదు. అదేవిధంగా మెట్ట అయితే పది ఎకరాలకు మించి ఉండరాదు. అది రెండు పొలాలు మాగాని మెట్ట రెండు కలిపి కూడా పది ఎకరాలకు మించి ఉంటే వారు పెన్షన్కి అనర్హులు. అదేవిధంగా ఇతర ఏదైనా సంక్షేమ పథకాలకు కూడా అనర్హులు. తర్వాత పట్టణాల్లో ఫ్లాటు వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే వారు ఆ పెన్షన్కి అనర్హులు. అదేవిధంగా వా కుటుంబంలో ఎవరైనా అవుట్సోర్స్ ఉద్యోగం పొంది ఉంటే వారి యొక్క జీతం పదివేలు, అంటే గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు ఉన్నట్లయితే వారు కూడా పెన్షన్కి అనర్హులు. ఇలా వివిధ రకాల కారణాలు ఉన్నట్లయితే, ఇంకా మరికొన్ని కారణాలు ఇలాంటి పెట్టినటువంటి కారణాలు ఏమైనా ఉన్నట్లయితే వారు పెన్షన్కి అనర్హులు. అలాంటి లబ్ధిదారులు అంతా లిస్ట్ ఒకటి రెడీ చేసి వారిని రీవెరిఫికేషన్ లిస్ట్, ఈ లిస్ట్లో ఉన్న లబ్ధిదారులు వారు సరైన ధృవపత్రాలు అందించినట్లయితే నెక్స్ట్ మంత్లో పెన్షన్ రావడం జరుగుతుంది అనేసి ఒక రీవెరిఫికేషన్ లిస్ట్ అనేది తయారు చేసి, వారు ఒకవేళ అర్హత పొంది ఉన్నట్లయితే వారు దానికి సంబంధించిన డాక్యుమెంట్లు సబ్మిట్ చేసి మరలా తిరిగి నెక్స్ట్ మంత్లో పెన్షన్ అనేది పొందేదానికి అవకాశం ఉన్నది. ఒకవేళ వారికి సంబంధించిన సరైన డాక్యుమెంట్లు అనేది చూపించకపోతే నెక్స్ట్ మంత్ వాళ్ళు పెన్షన్ పొందేవారు కాదు, ఆ పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఇలా గత ప్రభుత్వంలో పెన్షన్ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉండేది. ఆటోమేటిక్గా సిస్టమ్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అది మోర్ దెన్ ఒక ట్వంటీ టైమ్స్ పైనే రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరిగింది. అదంతా ఇంటర్నల్ ప్రాసెస్గా ఉండేది. అయితే ఇప్పుడు చూసినట్లయితే ప్రస్తుత ప్రభుత్వం కూడా పెన్షన్లకు సంబంధించి పెన్షన్లే కాదు ఇతర ఏ పథకాలైనా కానీ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఖచ్చితంగా మొదలు పెడుతుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏదంటే, ఇది గతంలో పెన్షన్లకు సంబంధించి రీవెరిఫికేషన్ చేసినప్పుడు కొన్ని రకాల అర్హతలు అనర్హతలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ఇంకా అర్హతలు అనర్హతలు అనేది అప్డేట్ చేయలేదు. కాకపోతే ఎవరైతే ఆధార్లో అడ్రస్ మార్చుకుని పెన్షన్ పొందుంటారో, లేదా సదైన ధ్రువప వికలాంగుల ధ్రువపత్రం అంటే సదరం ధ్రువపత్రం చూపించకుండా పెన్షన్ పొంది ఉంటారు, అదేవిధంగా ఒంటరి మహిళ సంబంధించిన సరైన ధ్రువపత్రాలు చూపించకుండా పెన్షన్ పొందుతూ ఉంటారు, అలాంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అంటే అర్హత లేకుండా పెన్షన్ పొందుతూ ఉన్న పెన్షన్లను ఖచ్చితంగా రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే చేస్తుందని మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తించాల్సిన అంశం ఏదైతే ఉందంటే, ఎవరైనా పెన్షన్ తొలగిస్తున్న రీవెరిఫికేషన్ లిస్టులో వస్తుందంటే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. వారు వాళ్ళకి సంబంధించినటువంటి సరైన డాక్యుమెంట్లు చూపించినట్లయితే వారు మరలా నెక్స్ట్ మంత్లో పెన్షన్ అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ సరైన ధృవపత్రాలు లేకపోతే వారు వాళ్ళ పెన్షన్ని పొందేదానికి అర్హత కోల్పోవచ్చు. ఇది ఒకటైతే గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you.